If you like our videos, please like, comment and subscribe to Andhravilas Movie News channel. Don't forget to click the bell icon for new videos.
ప్రియాంక చోప్రా తన 'అన్‌ఫినిష్డ్' పుస్తకంలో తన చిన్ననాటి ప్రేమకథను వెల్లడించింది. 14 ఏళ్ల వయసులో బాయ్ఫ్రెండ్తో అత్తకు అడ్డంగా దొరికిపోయిన వైనం, అలాగే తన మొదటి ముద్దు మిస్ అవ్వడం వెనుక ఉన్న ఆసక్తికరమైన వివరాలను పంచుకుంది. ఈ వార్త బాలీవుడ్ వర్గాల్లో సంచలనం సృష్టిస్తోంది. ప్రియాంక చోప్రా తన 'అన్‌ఫినిష్డ్' పుస్తకంలో తన చిన్ననాటి ప్రేమకథ గురించి చెప్పింది. తను 9వ తరగతిలో ఉన్నప్పుడు 10వ తరగతి అబ్బాయితో ప్రేమలో పడినట్లు రాసింది. ప్రియాంక ఆ అబ్బాయి అసలు పేరు చెప్పలేదు, కానీ అతన్ని బాబ్ అని పిలిచేదట. మా రొమాన్స్లో అతను నా క్లాస్ బయట నిలబడేవాడు. క్లాస్ అయ్యాక నన్ను చూసి చెయ్యి ఊపేవాడు. స్కూల్ గ్యాలరీలో ఒకరి చేయి ఒకరు పట్టుకుని నడిచేవాళ్లం అని ప్రియాంక చెప్పింది. ఒకరోజు అతను తన బంగారు గొలుసు నా మెడలో వేసినప్పుడు మాకు పెళ్లి అయిపోతోందనిపించింది. ప్రియాంక చోప్రా చెప్పినదాని ప్రకారం, ఇదంతా తను న్యూయార్క్లో తన అత్త కిరణ్ ఇంట్లో ఉన్నప్పటి మాట. అక్కడ చాలా కఠినమైన నియమాలు ఉండేవి, డేటింగ్ కూడా నిషేధం. కిరణ్ తన మేనకోడలి కదలికలపై ఓ కన్నేసి ఉంచేవారు. అప్పుడు ప్రియాంక వయసు 14 ఏళ్లు. తన అత్త మంచి ఇంజనీరే కాదు, గొప్ప గూఢచారి కూడా అని ప్రియాంక చెప్పింది. ప్రియాంక తన అత్తను మోసం చేయడానికి రకరకాల ప్లాన్లు వేసేది. బాబ్ తన సోదరితో ప్రియాంక అత్తగారింటికి ఫోన్ చేయించేవాడు. కానీ వాళ్ల అత్తకు అనుమానం వచ్చి, ఒకరోజు రెండో ల్యాండ్లైన్ ఎక్స్టెన్షన్ ఎత్తేసింది. దాంతో వాళ్ల ఫోన్ సంభాషణలు ఆగిపోయాయి. అయినా ప్రియాంక అడల్ట్ ఎడ్యుకేషన్ పేరుతో బయటకు వెళ్లడం మొదలుపెట్టింది. ఉదయం అడల్ట్ ఎడ్యుకేషన్ తర్వాత ఆమె బాయ్ఫ్రెండ్ కారులో పికప్ చేసుకునేవాడు. అపార్ట్మెంట్ దగ్గరి బస్ స్టాప్లో దింపి, బస్సు దిగినట్టు నటిస్తూ ఇంటికి వెళ్లేది. కానీ వాళ్ల అత్తకు మళ్లీ అనుమానం వచ్చి, ఒకరోజు పార్కింగ్లో దాక్కుని చూసింది. ప్రియాంక కారు దిగగానే అత్త ఫాలో అవ్వడంతో కారులో కలవడం కూడా ఆగిపోయింది. ఒకరోజు అత్త ఇంట్లో లేనప్పుడు బాబ్ను ఇంటికి పిలిచింది. ఇద్దరూ సోఫాలో కూర్చుని చేతులు పట్టుకుని టీవీ చూస్తున్నారు. వాళ్ల జీవితంలో మొదటి ముద్దు పెట్టుకోబోతుండగా, కిటికీలోంచి మెట్లపైకి వస్తున్న అత్త కనిపించింది. రోజూ 4 గంటలకు వచ్చే అత్త, ఆ రోజు 2 గంటలకే రావడంతో ప్రియాంక భయపడిపోయింది. అత్త అపార్ట్మెంట్ మూడో అంతస్తులో ఉంది. ఒకే ఒక డోర్ ఉంది. బాయ్ఫ్రెండ్ను బయటకు పంపలేక, అతన్ని అల్మారాలో దాచిపెట్టింది. తను చదువుకుంటున్నట్టు నటించింది. కానీ అత్త కోపంగా వచ్చి అల్మారా తెరవమంది. ప్రియాంక వణుకుతూ అల్మారా తెరవడంతో ఆమె బండారం బయటపడింది. వెంటనే అత్త ఇండియాలోని ప్రియాంక తల్లి మధు చోప్రాకు ఫోన్ చేసి విషయానికి చెప్పింది. అప్పుడు ఇండియాలో అర్ధరాత్రి. ఎందుకిలా చేశావ్, దొరికిపోవాలనేనా అని తల్లి అడిగింది. చివరగా, కఠినమైన నియమాలతో తనను సరైన దారిలో పెట్టినందుకు కిరణ్ అత్తకు, అమితాబ్ మామకు ప్రియాంక కృతజ్ఞతలు తెలిపింది. ప్రియాంక చోప్రా తన పుస్తకంలో పంచుకున్న ఈ సంఘటన ఆమె బాల్యాన్ని, ఆమె సాహసోపేతమైన స్వభావాన్ని తెలియజేస్తుంది. మొదటి ముద్దు మిస్ అవ్వడం ఆమె జీవితంలో మరచిపోలేని ఒక జ్ఞాపకంగా మిగిలిందని స్పష్టమవుతోంది.